రాష్ట్రాన్ని దోచుకున్నది కేసీఆర్ కుటుంబమే. ఎంత దొరికితే అంత దోచి పడేసారు మొత్తం. ఎట్లా దోచుకున్నారంటే మనం దాన్ని అంచనా అంచనా వేయలేముగా, అట్లా దోచి పడేసారు మొత్తం. నేను జనరల్గా ఈ అవినీతి మీద పెద్ద మాట్లాడ మొదటి నుంచి అది సరే నడుస్తుంటేనే ఏదో తింటుంటారు, అందరు అవసరానికి పైసలు అవసరం వాడుకుంటారు, తింటుంటారు, అది మామూలేలే అని అనుకున్నా. కానీ ఇక నిజంగా ఇలా వీళ్ళు ఎట్లా అంటే ఇక వాళ్ళంత పతివ్రతలు లేరు అన్నట్టుగా మాట్లాడేసేసారు. ఇక అసలు ఇప్పుడు ఇంత అడ్డగోలుగా అడ్డగోలుగా ఎట్లా పడితే అట్లా, ఆడ పడితే ఆడ ఏం దొరుకుతుందా, ఎట్లా ఎట్లా అనేది అడ్డగోలుగా దోచిన హరీష్ కేసీఆర్ కుటుంబము మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. నేను ఈరోజు ఎందుకంత ఇది ఈ కొంత చాలా విషయాలు చాలా చాలా వాళ్ళ అవినీతి ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ చేసిర్రు, ఎంత అవినీతి చేసిర్రు, ఎట్లా చేసిర్రు, అసలు అవినీతి ఎట్లా చెయ్యొచ్చు అని అవినీతి ప్రొఫెసర్స్ అయిపోయారు కేసీఆర్ ఫ్యామిలీ. అవినీతి ఎలా చెయ్యొచ్చు, డబ్బులు ఎట్లా సంపాదించు, ప్రభుత్వ ఖజానాని, ప్రజల సొమ్ముని ఆ ఖజానాని ఎట్లా దోచేయొచ్చు, అందరూ ఎక్స్పర్ట్ అయిపోయారు వాళ్ళైతే, ఫ్యామిలీ ఎక్స్పర్ట్లు అయిపోయారు వాళ్ళు. దానికి ఒక ప్రొఫెసర్ వాళ్ళు, దానికి ప్రొఫెసర్ ఫ్యామిలీ అయిపోయింది, దోచు ఎట్లా దోచుకోవచ్చు అని. ఆ ఈ రాష్ట్ర ఖజానాని, రాష్ట్ర ప్రజల ఖజానాని అడ్డగోలుగా దోచి పడేసి, దోసుకొని దోచి పడేసి ఈరోజు నంగనాచి మాటలు మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళంతా వాళ్ళు శుద్ధ పూసలు అన్నట్టు, అంటే ప్రజలను అట్లా ఎట్లా ప్రజలను ఎట్లా వాళ్ళు చేసిన తప్పులను కప్పుపుచ్చుకోవడానికి ఏ రకంగా ఎలాంటి మాటలు మాట్లాడితే జనంలో మళ్ళీ మంచి పేరు తెచ్చుకోవాలనే యొక్క దాంట్లో వీళ్ళు మాట్లాడుతున్నారు. Harish Rao మాట్లాడుతున్నాడు, ఈ మధ్యలో KTR మరి తక్కువ మాట్లాడుతున్నాడు. కేసీఆర్ ఫ్యామిలీ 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 అదేదో ఆలీబాబా నలభై దొంగలు అన్నట్టు ఏం తేడా లేదు. ఆలీబాబా నలభై దొంగలు, ఇది KCR ఫ్యామిలీకి పెట్టాల్సిన పేరే.